తిరుమల శ్రీవారి దర్శనానికి శుక్రవారం రద్దీ నెలకొంది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్, నారాయణగిరి షెడ్లు నిండిపోయాయి. రింగు రోడ్డు మీదుగా ఆక్టోపస్ భవనం వరకు సుమారు మూడు కిలోమీటర్ల మేర భక్తులు క్యూ లైన్లలో బారులు తీరారు. శ్రీవారి దర్శనానికి ఇరవై గంటల సమయం పడుతోందని టీటీడీ ప్రకటించింది. క్యూ లైన్లో ఉన్న భక్తులకు అధికారులు త్రాగునీరు, అన్నప్రసాదాలు, పాలు అందిస్తున్నారు. ఈ రద్దీ వారాంతం వరకు కొనసాగే అవకాశం ఉంది. వేసవి సెలవులు, పోలింగ్ ప్రక్రియ పూర్తవడంతో విద్యార్థుల పరీక్షలు ఫలితాలు విడుదలైన నేపథ్యంలో తిరుమలకు వచ్చే భక్తుల సంఖ్య భారీగా పెరిగింది. ముఖ్యంగా శుక్ర, శని, ఆదివారాల్లో సామాన్య భక్తులు స్వామివారిని దర్శించుకోవాలంటే ముప్పై నుంచి నలభై గంటల సమయం క్యూ లైన్లలో వేచి ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని సామాన్యులకు శ్రీవారి దర్శనం కల్పించేందుకు గాను జూన్ ముప్పైవ తేదీ వరకు వారాంతాల్లో అంటే శుక్ర, శని, ఆదివారం వీఐపీ బ్రేక్ దర్శనం రద్దు చేస్తున్నట్లు టీటీడీ ప్రకటించింది. తెలంగాణలో ఇంజనీరింగ్ కళాశాలలో ప్రవేశాలకు సంబంధించిన కౌన్సిలింగ్ షెడ్యూల్ను రాష్ట్ర ఉన్నత విద్యాశాఖ విడుదల చేసింది. మొత్తం మూడు విడతల్లో ప్రవేశాల ప్రక్రియ జరగనుంది. జూన్ ఇరవై ఏడు నుంచి ఇంజనీరింగ్ ప్రవేశాల ప్రక్రియ ప్రారంభమవుతుంది. జూన్ ముప్పై నుంచి మొదటి విడత వెబ్ ఆప్షన్లకు అవకాశం ఉంది. జూలై పన్నెండున మొదటి విడత ఇంజనీరింగ్ సీట్ల కేటాయింపు జరగనుంది. జూలై పంతొమ్మిది నుంచి ఇంజనీరింగ్ రెండో విడత కౌన్సిలింగ్ జరగనుంది. జూలై ఇరవై నాలుగున ఇంజనీరింగ్ రెండో విడత సీట్ల కేటాయింపు ఉండనుంది. జూలై ముప్పై నుంచి ఇంజనీరింగ్ తుది విడత కౌన్సిలింగ్, ఆగస్టు ఐదున తుది విడత ఇంజనీరింగ్ సీట్ల కేటాయింపు జరగనుంది. ఇంటర్నల్ స్లైడింగ్ ఆన్లైన్లో కన్వీనర్ ద్వారా చేపట్టాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఆగస్టు పన్నెండు నుంచి ఇంటర్నల్ స్లైడింగ్ ప్రక్రియ మొదలు కానుంది. ఆగస్టు పదహారున ఇంటర్నల్ స్లైడింగ్ సీట్ల కేటాయింపు, ఆగస్టు పదిహేడున స్పాట్ అడ్మిషన్లకు మార్గదర్శకాలు విడుదల కానున్నాయి. చెడ్డీ గ్యాంగ్, గొలుసు దొంగతనాలు, తాళం వేసి ఉన్న ఇళ్లల్లో చోరీలు చేసే నేరగాళ్లు ఇప్పటి వరకు ఇలాంటి తరహా ముఠాల ఆగడాలు చూశాం. ప్రస్తుతం hydrabadలో చుడీదార్ ముఠా కలకలం రేపుతోంది. మహిళల వేషధారణలో కొందరు చుడీదార్ ధరించి దొంగతనాలకు తెగబడుతున్నారు. తొలిసారిగా ఈ తరహా ముఠా గురించి బయటపడటంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరాచకాలు ఒక్కొక్కటిగా ఇప్పుడు వెలుగులోకి వస్తున్నాయని తెదేపా సీనియర్ నేత కనకమెడల రవీంద్ర కుమార్ విమర్శించారు. దీనికి సంబంధించి ఆయన ఒక ప్రకటన విడుదల చేశారు. మాచర్ల నియోజకవర్గం సమస్యాత్మక ప్రాంతమైనా సరైన బందోబస్తు ఏర్పాటు చేయలేదన్నారు. దేశంలో ఎక్కడా లేని రీతిలో హింస చోటు చేసుకున్నా అరెస్టు లేదని, ఈసీ అరెస్టు చేయాలని ఆదేశించినా పోలీసులు జాప్యం చేశారని అన్నారు.
హింసాత్మక చర్యలకు సహకరించి ఎన్నికల ప్రక్రియను అపహాస్యం చేశారని అన్నారు. తెదేపా ఏజెంట్ నంబూరిపై హత్యాయత్నం చేసినా కేసు లేదన్నారు. కౌంటింగ్లో నిష్పక్షపాతంగా వ్యవహరిస్తారా అన్న అనుమానం కలుగుతోందన్నారు. పిన్నెల్లిని అరెస్టు చేసి ఎన్నికల్లో పోటీకి అనర్హుడిగా ప్రకటించాలని, కౌంటింగ్కు సీఈసీ రాష్ట్రంలో ప్రత్యేక చర్యలు చేపట్టాలని కోరారు. భద్రతా చర్యలను స్వయంగా ఎన్నికల కమిషనే పర్యవేక్షించాలని కనకమేడల డిమాండ్ చేశారు. ఎన్నికల సందర్భంగా చోటు చేసుకున్న నేరాల్లో నిందితులుగా ఉండి హైకోర్టును ఆశ్రయించిన అభ్యర్థులకు తాత్కాలిక ఊరట లభించింది. జూన్ ఆరు వరకు వారిని అరెస్టు చేయొద్దని.